ఆయనకు అసాధ్యమైంది ఏముందంటారు? ఏం లేదు. ఆయన ఏదైనా చేయగలడు. ఆ మొదట్లో నాతో కలిసి గోని పట్టల కింద ఆరాధన చేసిన బిడ్డల కన్నులకి ఇది ఆశ్చర్యం కాదు. ఎంత చేసిన దేవుడు అది కూడా చేయలేడా? ఖచ్చితంగా చేస్తాడు. ఇట్లాగే మే నెల మే నెల ఇది మే నెల కాదులేండి, మే నెల ఆ గోని పట్టల కింద ఆరాధన చేస్తున్నాం. ఎర్ర మట్టి దుమ్ములాగుంది, దుమ్ములాగుంది. ఆ మట్టి మీద పట్టలు పరుచుకొని పైన గోని పట్టలు కట్టుకొని ఆరాధన చేస్తున్న టైంలో ఇలాగే వాక్యం చెబుతున్నాను. ఒక్క పది పదిహేను నిమిషాలు వాక్యం చెప్పానేమో, ఒక్కసారి ఎటు నుండి వచ్చిందో సుడిగాలి ఒక్క తిప్పు తిప్పేసి ఈ గోని పట్లు కర్రలు, అర్థమవుతుందా, వెళ్ళి యువతల అప్పుడు పురుగు మందులు గూడాలు ఉన్నాయి, ఆ గూడాల్లోకి వెళ్ళి పడిపోయినాయి కొన్ని కర్రలు. ఒక ఆయనకి ఆ కర్ర ఇలా వెళ్తూ టాప్ నిడపడుచుకుంది, తలకాయ పగిలిపోయింది, అది వెళ్ళి అవతల పడింది. ఆ రోజు ఏడుపు వచ్చిందండి నాకు. నా భయం ఏంటంటే చర్చీలు శుభ్రంగా ఉండి, చుట్టూ పూల తోటల్లాగా ఉండి, ఏసీలు ఉండి శుభ్రంగా ఉన్న చర్చీలకి జనం వెళ్తారు. ఎర్రమట్టి అందరిని కమ్మేసింది, తలలన్నీ ఎర్రమట్టితో నింపబడినాయి. ఇలాంటప్పుడు ఈ నీడ కూడా పోతే వచ్చే వారం జనం వస్తారా? ఏంటి పరిస్థితి, ఏంటి నాయన, రేకులకు కూడా డబ్బులు లేవు. దానికి ముందే ఒక ఆయన ఎనిమిది లక్షల రూపాయలు, ఆ రోజుల్లో ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తామని అమరావతిలో ఆ సంస్థకు సంబంధించిన వ్యక్తి ఉంటాడు, ప్రకాష్ అని. ఆ అబ్బాయి వచ్చి నాతో మాట్లాడాడు. అన్నా, మీరు పునాదుల వరకే వచ్చినాయి, ఒక సంస్థ ఉంది, చర్చీలు కడుతున్నారు, వాళ్ళ పేరు వాళ్ళ బోర్డు ఏం పెట్టుకోరు, ఎనిమిది లక్షల రూపాయలు వస్తే మీరు స్లాబ్ వేసుకోవచ్చు మందిరానికి, తీసుకోండి అని చెబితే, వద్దు బ్రదరు, దేవుడు నాకు రేకులు ఇచ్చినా పర్వాలేదు, సంస్థల దగ్గర నేను తీసుకోవడా తీసుకోను, ఎందుకంటే నా తీర్మానం అది అని చెప్పాను. నేను వినటం లేదని మా తమ్ముడితో చెప్పాడు, డేవిడ్తో. ఆడు అన్నను అన్నకు చెప్పి చూస్తానన్నాడు. సరే, అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత మా ఓడొచ్చి, అన్నా ఇది దేవుడు తెరిచిన ద్వారమేమో, మనం కాదనుకుంటున్నామేమో అన్నాడు. అనగానే నాకు కూడా కొంచెం హృదయం మెత్తబడింది. నిజమేనేమో, దేవుడు ఇలా ద్వారాలు తెరుస్తాడేమో అనుకున్నా. అనుకొని కాసేపు ఆగిన తర్వాత ఆగ్రహ ప్రార్థన చేసుకుంటానని కాసేపు ప్రార్థన చేసుకున్న తర్వాత ఒక రెండు గంటల తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తుంటే ఇప్పుడు ఎత్తుదామా ఎత్తొద్దా, టక్కున కట్ చేసి ఆ అబ్బాయి నంబర్ డిలీట్ చేశా.
తర్వాత మళ్ళీ మా వాడికి చేశాడు, ఏంటి అన్నయ్య ఫోన్ ఎత్తట్లేదని. నా మళ్ళీ చేస్తానని మళ్ళీ చెప్తారే, వద్దురా, దేవుడిస్తే తీసుకుందాం, లేదంటే అలాగే ఉందాం, ఇలా చేయకూడదు. దేవుని మీద కదా విశ్వ నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడన్నాడు. ఇంకప్పుడు మన విశ్వాసం ఏముంటుంది? దేవుడు చేసిన దాకా మనం ఆగాలి కదా, దేవుడు చేసిన దాకా కాస్త ఆగాలి కదా. అందుకని వద్దురా, ఆ నెంబర్ తీసేయి, నువ్వు కూడా డిలీట్ చేయి అని చెప్పాను. డిలీట్ చేశాను. అది జరిగిన ఒక్క కొద్ది రోజులకే ఆగు పోయింది. నేను ఎలా అన్నప్పుడు అర్థం చేసుకోవాలి కదా, సుడిగాలు వచ్చి అవి కూడా పోయినాయి. మీరు గమనించండి, నేను ఏమీ చెప్పలేదు. ఆ నెక్స్ట్ వారానికి ఆ నెక్స్ట్ వారానికి వీళ్ళందరూ రారేమో అనుకున్నాను, కానీ ఎవ్వరు భయపడలా, అందరూ వచ్చేసారు. వచ్చి ఆ రోజు ఏం చేశారో చెప్పనా, ఒక్కొక్కరు ఒక్కొక్క రేక్కి వాళ్ళకి తోసిన కానుకలు ఇచ్చేస్తే ఆ డబ్బులన్నీ పోగు చేసి, కొత్తవి కొంటే డబ్బులన్నీ సరిపోవు, పాత ఎక్కడన్నా దొరుకుతాయేమో సెకండ్ హ్యాండ్లో చిలకలూరుపేట వెళ్ళాను. చిలకలూరుపేట వెళ్ళేసరికి అక్కడ ఒక షాపులో, పాత సామాన్లు అమ్మే షాపులో కరెక్ట్గా మన కొలతలతో కోళ్లపారం అనేటువంటి ఒక కోళ్లపారం తీసేసి అదే కొలతలతో వచ్చి ఉన్నాయి ట్రస్సులు, అదేంటి ఫర్లైన్లు వచ్చి ఉన్నాయి. అవి కరెక్ట్గా చూస్తే మన కొలతలకి తీసుకొని వచ్చి బోల్టేసి బిగించుకోవడమే. ఎంత ఆశ్చర్యమే మీరు చూడండి. వెళ్ళి ఆ డబ్బులు అక్కడ కట్టేసి అవి తీసుకొని వచ్చి బిగించేసాం. అప్పట్లో మన రాంబాబు, మన పిల్లలు చాలామంది ఉన్నారు యవనస్తులు, వాళ్ళందరూ బిగించేశారు, కరెక్ట్గా సెట్ అయిపోయినాయి. రేకులు కూడా డబ్బులు వచ్చినాయి, రేకులు కొని అక్కడ పెట్టాం. రేకులు వరకే డబ్బులు వచ్చినాయి. ఇంకా వాటిని వేపించడానికి ఒక్క రేకుకి యాభై రూపాయలు అడుగుతున్నారు. యాభై రూపాయలు అంటే అన్ని రేకులకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఏం చేయాలంటే ఇక్కడ రాసి దొక్కేటువంటి కుర్రోళ్ళు, ఆడోళ్ళు మగోళ్ళు అందరూ వచ్చి ఇక్కడ మన ఇక్కడ అప్పుడు చెట్లు ఉన్నాయిలేండి, ఇక్కడ గానుగ చెట్లు అవి ఇవి ఉన్నాయి. అక్కడ అన్నం తింటూ వచ్చి, పాస్టర్ గారు రేకులే లేదేంటి, రేకులు ఇక్కడ పెట్టుకున్నారు, పైన డ్రెస్సులు వేసారు అన్నాడు. తర్వాత వేసుకుందామనిలే అన్నాను. లేదండి మేము మీకు అభ్యంతరం లేకపోతే మేము వేస్తామన్నాడు. ఇప్పుడు వద్దులే అన్నాను. అదేంటి పాస్టర్ గారు అన్నాడు. అంటే వాడి ఒన్నో అడిగాను, రేకుకి యాభై రూపాయలు అడిగారు, మళ్ళీ నువ్వెంత అడుగుతావో అన్నాను. అయ్యో మేము డబ్బులు తీసుకోవడానికి కాదు పాస్టర్ గారు, మేము రైల్వే గూడ్స్ షెడ్లు ఉంటాయి కదా, రైల్వే షెడ్లు వేస్తాం, మీకు మాకు మధ్యలో గ్యాప్ వచ్చిందని మా కాంట్రాక్ట్ నాలుగు రోజులు ఆగమన్నాడని ఖాళీగా ఉంటాం ఎందుకని రాసులకు వచ్చామండి. ఉచితంగా మీరు ఒక ముద్ద పెడితే ఒక ముద్ద అన్నం పెట్టండి, మేము రేకులేసి వెళ్ళిపోతామని టక్కును మొదలు పెట్టేసేసారు.
ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే అన్ని ఆశ్చర్యాలే, అన్ని దేవుని కార్యాలే. అర్థమవుతుందా మీకు? ప్రభు కొరకు మనం నిలబడడం చేతనైతే దేవుని కార్యాలు ఆయనే చేస్తాడు. ఆనాడు రెండో వారం వస్తారో రారో అనుకున్నానే, వాళ్ళు మొండిగట్టాలు. ఆ వర్షములు, దాంట్లో ఆ గాలి, ఆ పైన నీడలేని పరిస్థితే కాదు, ఇంత లోతు నీళ్లుండేవి ఇక్కడ. వస్తా వస్తా జారిపడి మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది. అర్థమవుతుందా? అసలు ఇటు నుంచి రావాలన్నా నీళ్ళే, ఇటు నుండి రావాలన్నా నీళ్ళే. మధ్యలో ఎలా ఉంటుందంటే ఒక దివిలాగా చుట్టూ నీళ్లుంటాయి, మధ్యలో మందిరం ఉంటుంది. ఆ రోజుల్లో ఎంతమంది వచ్చారో నాకు గుర్తులేరు, కానీ వాళ్ళ ముఖాలు ఇటు నుంచి జారిపడి, ఆడపిల్లలు కూడా జారిపడి అలా తడిసిన చీరలతో ఇంటికి వెళ్ళినటువంటి వారు చాలామంది ఉన్నారు. వాళ్ళ పునాదులు, వారి ప్రార్థన, వారి కన్నీరు ఇంతగా దేవుడు దీవించాడండి. హల్లెలూయా.